హాయ్ అండి, మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం. ఈ రోజున మీకోసం మంచి స్వీట్ తయారు చేయబోతున్నారు మా అమ్మ. హెల్తీగా అంట, ఏంటో చూద్దాం. ఏం స్వీట్ చేస్తున్నావమ్మా?
నమస్తే అమ్మ, అందరూ బాగున్నారా? అందరికీ ముక్కోటి శుభాకాంక్షలు. ఈరోజు ముక్కోటి కదా, ముక్కోటి సందర్భంగా ఈరోజు మనం మన ఛానల్లో కొర్రలతో ట్రెడిషనల్ వంట కొర్రలతో పాయసం తయారు చేసుకుందాం. ఇదిగోనమ్మా ఒక అరకప్పు కొర్రలు చక్కగా శుభ్రం చేసుకుని చక్కగా కడుక్కుని ఒకటి రెండు మూడు సార్లు కడుక్కుని చక్కగా నానబెట్టుకుని కుక్కర్లో పెట్టుకుందాం. రెండు నాలుగైదు విజిల్స్ రానిస్తే రెండు మూడు గంటలు నానబెట్టుకుని నాలుగైదు విజిల్స్ రానిస్తే చక్కగా మెత్తగా ఉడుకుతాయి. తర్వాత మరలా ప్రాసెస్ చూపిద్దాం. ఇప్పుడు మనం కుక్కర్ పొయ్యి మీద పెట్టుకుందాం. ఈ గ్లాస్తో కొర్రలు తీసుకున్నాను. ఇదే గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ పోసుకున్నామమ్మా.
ఒకటికి నాలుగు పోసుకోవాలా?
ఒకటికి నాలుగు అయితే చక్కగా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టుకుని
ఇప్పుడు కుక్కర్ స్టవ్ మీద పెట్టేసుకుందామండి. చక్కగా నాలుగు విజిల్స్ రావాలా? నాలుగు ఎన్ని రావాలి విజిల్స్?
నాలుగు రానిస్తే చక్కగా ఉడుకుతాయి బాగా విడిలినట్టు.
మన కూరలు ఒకసారి మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. చక్కగా ఉడికిపోయింది. ఒకసారి కలుపుకుందాం. ఇలా మెత్తగా ఉడికిపోవాలి.
బాగా ఉడికినాయి మెత్తగా, కరెక్ట్గా సరిపోయింది వాటర్ కూడా.
ఒకటికి నాలుగు పోసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది.
ఇప్పుడు బెల్లం వేసుకుందాం.
ఇప్పుడు బెల్లం వేసుకోవాలి.
ఇదిగోనండి బెల్లం. బెల్లం ఎవరు తీపి తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ ఉండొచ్చు. కొలత అయితే ఒక పావు కేజీకి తక్కువగా రెండు వందల గ్రాములు అలా వేసుకోవచ్చు.
బెల్లం అంతా కోరేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు బెల్లం వేసుకుందామండి.
మనం తినే తీపిని బట్టి వేసుకోవచ్చు చూసి. కొంచెం కరిగాక అప్పుడు పాలు పోసుకుందాం.
బెల్లం కొంచెం కరిగాక అప్పుడు పాలు పోసుకోవాలంట.
రెండు కలిపితే పాలు ఇరిగిపోతాయి.
బెల్లం కొంచెం కరిగింది కదండి, ఇప్పుడు పాలు పోసుకుందాం. పాలు ఎన్ని పోస్తున్నామమ్మా?
ఇదిగో ఒక గ్లాస్ పోస్తున్నా, తక్కువైతే తర్వాత పోసుకుందాం. ముందు ఒక గ్లాస్ పోసుకుందాం. ఒక గ్లాస్ కొరలేసాం కదా, చిక్కని పాలు, కాచిన పాలు చిక్కని
ఒకటికి రెండు పాలు పోసుకోవాలి ఉడికాక.
గట్టిపడే దాన్ని బట్టి మనం లూజుగా కావాలంటే లూజుగా ఉంచుకోవచ్చు. మామూలుగా మనం మామూలు గిన్నెలో పెట్టుకుని చక్కగా గట్టిగా తినాలనుకుంటే కొంచెం గట్టిగా ఉంచుకోవచ్చు. ఇంకా లూజ్ కావాలంటే ఇంకా కొద్దిగా పాలు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు జీడిపప్పు వేసుకుని నెయ్యిలో వేయించుకుందాం. వేయించుకుని అప్పుడు దీంట్లో కలుపుకోండి.
రెడీ అయిపోయిందా పాయసం? అప్పుడే
యాలక్కాయ పొడి వేసి జీడిపప్పు అవి వేయించుకుని కొబ్బరి అంతే
కూరలు కుక్కర్లో పెడతాం సరిపోతుందండి, ఇంకా ఎక్కువ అవసరం లేదు. బెల్లం జస్ట్ కరిగిన తర్వాత పాలు పోసేసారు అంతే.
పాలు పోసుకున్నాం అంతే.
తర్వాత కొంచెం యాలక్కాయ పొడి వేసుకోవడమేనంట.
ఇదిగోండి, ఈ చల్లారే కొలిది చిక్కబడిపోద్ది, గట్టి పడిపోతుంది బాగా.
నేను మా అమ్మ చేయటం తినడమే కానీ ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడు నేను చూస్తున్నాను ఫస్ట్ టైము.
బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది.
టేస్ట్ అయితే చూసాను కానీ వండటం అయితే చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. మన కొర్రల పాయసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు యాలక్కాయ పొడి వేసుకుందాం.
ముందు వేయించుకుని జీడిపప్పు వేయించుకుని జీడిపప్పు నేతిలో వేయించుకుందాం.
జీడిపప్పు వేయించుకోవాలి.
ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది జీడిపప్పులు కిస్మిస్లు
జీడిపప్పు కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోయిందండి పాయసం. కుక్కర్లో పెట్టి కూతురు అనేస్తే సరిపోయింది చక్కగా.
చాలా రుచిగా ఉంటుంది.
కాకపోతే కొంచెం నానబెట్టుకోవాలంతే.
నైట్ నానబెట్టుకుంటే ఇంకా మంచిగా ఉంటాయి. శుభ్రంగా కడిగేసి నైటే కొలతకు సరిపడగా నీళ్ళు పోసి నైటే నానబెట్టుకుంటే
కూరలు ఎంత హెల్తీనో మనందరికీ తెలిసిన విషయమే కదా, మరి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పాయసం ఇంకా టేస్టీగా ఉంది.
బెల్లమే కనుక షుగర్ వాళ్ళు కూడా తినచ్చు.
ఎప్పుడు ఎవరు చూసుంటారు కదా ఈ పాయసాన్ని, నేను కూడా చూడలేదు, ఫస్ట్ టైం ఇదే చూస్తున్నా. తింటం అయితే తిన్నాను కానీ టేస్ట్ మటుకి చూసాను కానీ తయారు చేయడం మటుకు ఫస్ట్ టైం చూస్తున్నాను. జీడిపప్పు ఫ్రై అయిపోయింది, చక్కగా నొరగొచ్చేస్తుంది.
ఇందులో ఎన్నన్నా వేసుకోవచ్చు, ఎన్ని రకాలన్నా
ఇప్పుడు మనం పాయసంలో వేసేసుకోవడమే.
వేసుకుందాం. నెయ్యితో పాటు వేసుకుంటే బాగుంటుంది. కొంచెం యాలక్కాయ పొడి కూడా వేసుకుందాం. గుమ్మ గుమ్మలు వచ్చేస్తుంది,
యాలక్కాయ పంచదార రెండు కలిపి మిక్స్ చేసుకుంటే చక్కగా నలిగిపోతుందండి యాలక్కాయ పొడి.
గుమ్మ గుమ్మలు వచ్చేస్తుంది.
నెయ్యి వేసాం కదా, స్మెల్ మట్టుకి ఎరగదీస్తుంది.
ఈ లూజ్ అంటే మనకు కావాల్సిన దాన్ని బట్టి చేసుకోవచ్చు. చల్లారితే గట్టి పడిపోద్ది. కప్పుల్లోకి చాలా బాగుంటుంది ఇలా కప్పుల్లో పెట్టుకుంటే. కొంచెం నెయ్యి వేద్దామండి, ఇంకా
నెయ్యి కొంచెం వేసుకుంటుందండి.
ఇంకా కొంచెం వేసుకుందాం. నెయ్యి ఎక్కువ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్ దీనికి, దీని రుచి.
ఇప్పుడు గుమగుమలు వస్తున్నాయి. నెయ్యి, యాలక్కాయల పొడి, గుమగుమలు. పాలు మనకు కావాల్సిన దాన్ని బట్టి పోసుకోవచ్చమ్మా. ఇంకా లూజుగా కావాలంటే లూజు కలుపుకోవచ్చు. చల్లారితే చాలా వరకు గట్టిపడిపోద్ది,
ఇప్పుడు కొంచెం లూజ్గా ఉంది కదా, చల్లారితే కొంచెం బిగుస్తుందంటే.
కొంచెం బీసిపోద్ది. ఇంకా లూజు కావాలంటే ఇంకో గ్లాస్ పాలు పోసుకుంటాం, ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ అన్నా పోసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి మన కొర్రల పాయసం.
టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూద్దామండి ఎట్లా ఉందో. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
టేస్ట్ చూడమ్మా, ఆఫ్ చేసుకోవచ్చు.
ఇంకా
టేస్ట్ చూడు, నెయ్యి అన్నీ సరిపోయినాయో లేదో, షుగరు అదే బెల్లం
కాలుతుందండి. చాలా చక్కగా టేస్ట్ చాలా బాగుంది, వెరైటీగా ఉంది చక్కగా.
బాగుందా? పాలు కూడా ఇష్టమైతే పోసుకోవచ్చు, లేకపోతే లేదు.
పాలు టేస్టే చాలా బాగుంది. వాటర్తో అయితే అంత టేస్ట్ రాదు మనకి. పాలు, బెల్లం, కొర్రలు అన్నీ హెల్దీయే కదా. చక్కగా నెయ్యి వేసుకుని జీడిపప్పు వేసుకున్నాం, టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. హెల్తీగా టేస్టీగా మన కొర్రల పాయసం రెడీ అయిపోయిందండి. కొర్రలు చక్కగా నానబెట్టుకుని ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.